రస హృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మలయాళ జానపద కథల నుండి నలభై రెండవ కథను మనం చెప్పుకుంటున్నాం. ఇది యథార్థంగా జరిగిన కథే, ఇది చరిత్రలో ఒక భాగమే. ఈ కథ పేరు కుంచెన్ నంబియార్. అంటే కుంచెన్ నంబియార్ అనే ఆయన గురించిన కథ అన్నమాట ఇది. ఈ కథ కొన్ని వందల సంవత్సరాలు, అంటే ఒక రెండు వందల సంవత్సరాల క్రితం జరిగిన కథ, వాస్తవ కథ. మలయాళ దేశంలో తిరుసూరు జిల్లాలో వెన్నేరి అనే ఒక గ్రామం ఉందన్నమాట. ఆ గ్రామంలో ఒక నంబూద్రి బ్రాహ్మణుడు ఉంటాడు. అతను చాలా పేదవాడైన బ్రాహ్మణుడు. అతనికి ఆరుగురు ఆడపిల్లలు పుడతారు. వాళ్ళందరూ కూడా పెళ్ళిడికి వచ్చేసారు. అతనికి ఆ ఆడపిల్లలకి ఎప్పుడు పెళ్ళి ఎలా చేయాలా అనే బాధతో రాత్రిళ్ళు నిద్ర కూడా పోవడం, నిద్ర కరువైపోతుందన్నమాట పాపం. వాళ్ళకి ఎలా పెళ్ళిళ్ళు చేయాలి, పెళ్ళిళ్ళు చేయడానికి ఏం చేయాలి అని ఆలోచించి చివరికి పెళ్ళిళ్ళు చేయడానికి దేశాటనానికి బయలుదేరతాడు. పెద్ద పెద్ద రాజుల్ని, జమీందారుల్ని, భూస్వాముల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాగా తన కష్టాలు చెప్పుకొని కొంత ధనాన్ని సాయం చేయమని అడుగుతూ ఉంటాడనమాట. ఇల్లు వదిలి దేశాటనకి బయలుదేరతాడు. అలాగా చాలా ఊళ్ళు తిరిగి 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 కొంత సొమ్ముని కూడబెడతాడు. అంటే వెళ్ళిన చాటల్లా ఎవరో ఒకళ్ళు ఏదో కొంత ఇస్తూ ఉండేవారు ఆ దాతలు. ఆ ఇచ్చిన సొమ్ముని ఒక సంచిలో పెట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. ఏం సంచి? మడిశీల. మలయాళ భాషలో మడిశీల అంటే ఒక తోలు సంచి అనమాట. ఇలా తిరుగుతూ తిరుగుతూ ఒకరోజు కిల్లి కుర్సి మంగళం అనే ఒక ఊరికి వెళ్తాడనమాట. ఆ ఊరి దగ్గరికి వచ్చేటప్పటికి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. గుడి పూజారిని భోజనం పెట్టమని అడుగుతాడు. ఆ రోజుల్లో కేరళ గుళ్ళల్లో భోజనం ఏర్పాట్లు ఉండేవి. ఎవరైనా పొరుగురు నుంచి వచ్చే వాళ్ళకి భోజనం ఏర్పాటు అంటే గుడి దగ్గరే జరిగేది. ఆ గుడి పూజారి గారు ఏం చెప్తారంటే, నువ్వు వెళ్ళి ఆ గుడి కోనేట్లో స్నానం చేసుకునిరా, స్నానం చేసుకుని వస్తే భోజనం పెడతాను అని చెప్తాడు. అప్పుడు ఆ నంబూద్రి బ్రాహ్మడు వెళ్ళి కోనేట్లో స్నానం చేస్తాడు. చేసే ముందు ఏం చేస్తాడంటే తన నడానికి కట్టుకున్న మణిశీలని తీసి అక్కడ పక్కన పెడతాడు. ఆ పక్కనే ఒక ఆవు కూడా మేస్తూ ఉంటుంది. ఆ పచ్చిక మైదానంలో ఒక ఆవు కూడా మేస్తూ ఉంటుంది. ఆ మేత మేస్తుంటే ఇతను గబగబా కోనేట్లో దిగి స్నానం చేసుకుని పైకి వచ్చి చూస్తాడు. వచ్చి చూస్తే తిను డబ్బులు దాచుకున్న మడిశీల ఏదైతే ఉందో అది కనపడదు. గుళ్ళో పూజారిని అడుగుతాడు, ఎవరూ రాలేదు ఇటు, నేను కూడా ఏమి చూడలేదు అని చెప్తాడు. ఎవరైనా తీశారా ఏంటి, ఏమైపోయింది, నేను ఇంతమంది దాతల్ని అర్థించి నా పిల్లల పెళ్లి కోసం కూడబెట్టుకున్న ధనమంతా పోయింది అని చెప్పేసి బాధపడతాడనమాట.
ఆ నంబూద్రి బాధపడతాడు, ఏమని, నా కర్మ ఇంక నేనేం చేస్తాలే అని చెప్పి. అప్పుడు ఆ పూజారి గారు అన్నం వడ్డిస్తాడు. కానీ పాపం ఇతనికి అన్నం తిందామంటే ఆ ధనం పోయిన బాధతో ఒక్క ముద్ద కూడా తినలేకపోతాడు. చేతులు కడుక్కుని బలిక్కలపొర దగ్గరికి వెళ్ళి కొంచెంసేపు పడుకుంటాడు. బలిక్కలపొర అంటే బలిపీఠం అంటారు కదా, గుళ్ళో ఉంటుంది బలిపీఠం. ఆ బలిపీఠం దగ్గరికి వెళ్ళి కొంతసేపు నడుము వాల్చుతాడు. మళ్ళీ లేచి తన ఊరికి ప్రయాణం చేస్తాడు. కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని నెలలు గడిచాక మళ్ళీ చందాల కోసం బయలుదేరతాడు ఈ పేద నంబూద్రి బ్రాహ్మణుడు. ఈసారి ఏం చేస్తాడంటే ముందుగా జమీందారుల దగ్గరికి, భూస్వాముల దగ్గరికి వెళ్ళకుండా ఎక్కడైతే తను తన మడిశీల అంటే ఇంతకుముందు చందాలు వసూలు చేసిన సొమ్ములు పెట్టుకున్న సంచి ఏదైతే ఉందో ఆ సంచి పోగొట్టుకున్న ఊరు అదే కిల్లికుర్సి మంగళం. ఆ కిల్లికుర్సి మంగళం అనే ఊరికి వెళ్తాడు. వెళ్ళేటప్పటికి చీకటి పడుతుంది. చీకటి పడుతుంటే ఆ గుడి దగ్గరికి వెళ్తాడు. గుడి దగ్గర పూజారి కూడా ఇతన్ని గుర్తుపెట్టి ఆహ్వానిస్తాడు. ఏమయ్యా బాగున్నావా ఏంటి అది ఇది అని కుశలం అడుగుతాడు. అడిగిన తర్వాత ఇట్లాగా నేను వచ్చాను, ఈ రాత్రికి నాకు భోజనం పెట్టి ఇక్కడ ఉండే ఏర్పాటు ఏమన్నా చేస్తారా అని అడుగుతాడు. దానిదే ఉందిలే, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, నేను నీకు భోజనాలు పెట్టిస్తాను అని చెప్పేసి అంటాడు ఆ పూజారి. భోజనం అయిపోయిన తర్వాత ఆ రాత్రికి బస ఎక్కడ ఏర్పాటు చేశారు అని అడిగితే ఆ పూజారి ఏం చెప్తాడంటే, ఇక్కడ నంబియార్ మఠం అని ఒక మఠం ఉంది. మలయాళంలో మథోం అంటారు. ఆ మధోం అంటే మఠం. ఆ నంబియార్ మఠం అని ఉంది. ఆ నంబియార్ మఠంలో నా భార్య కూడా సభ్యురాలు. బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళు ఉంటాకి అక్కడ పడుకుంటాకి ఏర్పాట్లు చేస్తారు, అంచేత ఈ రాత్రికి మీరు అక్కడ ఉండొచ్చు అని చెప్తాడు. సరే, భోజనం వడ్డిస్తారు. ఈ నంబూద్రి బ్రాహ్మణుడు భోజనం చేస్తాడు. భోజనం చేసిన తర్వాత పూజారి ఇంట్లోనే ఒక చాప పరుచుకుని ఆ చాప మీద కూర్చుని తాంబూలం వేసుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈ గుడి పూజారికి కూడా అందరూ ఆడపిల్లలే, మగపిల్లవాడు పుట్టలేదు. అంచేత మగపిల్లవాడు పుట్టాలని అనేక పూజలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మళ్ళీ పూజారి భార్య మళ్ళీ గర్భం ధరించి ఉంటుంది. ఈసారైనా మగపిల్లవాడు పుట్టాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. వీళ్ళు పిచ్చాపాటి మాటలు చెప్పుకుంటున్నప్పుడు అతను చెప్తాడనమాట, ఎవరో ఈ పేద నంబూద్రి బ్రాహ్మణుడు, ఇంతకుముందు మీ ఊరు వచ్చినప్పుడు నేను మడిసీల పోగొట్టుకున్నాను, దాంట్లో నా ధనమంతా పోయింది అని చెప్తాడు. చెప్తే ఈ మాటలన్నీ వింటున్న పూజారి భార్య గబగబా ఇంటి లోపల గదిలోకి వెళ్ళి బీరువా తీసి బీరువాలోంచి ఒక మడిశీలను తీసుకొచ్చి చూపిస్తుంది. ఇది మీదేనా అని అడుగుతుంది. అవునండి, ఇదే నేను పోగొట్టుకున్నది, మీకు ఎక్కడ దొరికింది అని చెప్పేసి ఈ నంబూద్రి బ్రాహ్మణుడు అడుగుతాడు. అప్పుడు ఆ పూజారి చెప్పుద్ది, ఒకసారి నేను ఋతు స్నానం చేస్తాకి చెరువు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉంటే ఒక పచ్చికలో పేడ కనపడింది, ఆవు పేడ. ఆ పేడకడిని ఒక తట్టలోకి ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చూస్తే ఆ ఆవు పేడలో ఈ మడిశీల దొరికింది. ఈ మడిశీల దొరికిన తర్వాత దాన్ని నీళ్లతో శుభ్రం చేసి దాన్ని యథాతథంగా తీసుకుని వెళ్ళి మా ఇంట్లో బీరువాలో పెట్టా. మా ఆయనకు కూడా ఈ విషయం నేను చెప్పలా. అయ్యో, ఎవరో ఈ మడిశీలను పోగొట్టుకున్నారు అని అనుకున్నాను అని చెప్తుంది. అప్పుడు పూజారి ఆ మడిశీలను చూసి అవునమ్మా ఇది నాదే అని చెప్పేసి చెప్తాడు. అయితే ఆ పూజారి భార్య అంటుందన్నమాట, ఈ మడిశీల్లో ఉన్న సొమ్ములు ఒకసారి తీసి లెక్కించుకోండి, సరిగా ఉన్నాయా ఏమన్నా తగ్గినాయా చూసుకోండి అంటది. పూజారి మడిశీలలోంచి ఆ సొమ్మునంతా తీసి లెక్క పెట్టుకుని అంతా సరిగ్గానే ఉందమ్మా అని చెప్పేసి చెప్తాడు. పూజారి చాలా సంతోషపడతాడు. సంతోషపడి, ఇది నీకు దొరికింది, అయినా సరే నువ్వేం ఆశపడకుండా అలాగే అట్టిపెట్టి ఉంచావు, అంచేత ఇందులో సగం వాటా నీకు చెందుతుంది, దీన్ని నువ్వు తీసుకో అని చెప్పేసి చెప్తాడు. చెప్తే ఏమంటది, నాకేమొద్దండి, చాలా సంతోషం, మీరు మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయండి, కానీ మీరు ఒక అన్నగా నన్ను ఆశీర్వదించండి, నాకు మగపిల్లోడు పుట్టాలి అని చెప్పేసి వేడుకుంటుంది. అప్పుడు ఈ వృద్ధ నంబూద్రి బ్రాహ్మణుడు పూజారి భార్య తల మీద రెండు చేతులు ఉంచి మనస్ఫూర్తిగా ఆశీర్వదించి శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించి ఏం చెప్తాడంటే, ఈ సంవత్సరం తిరిగే నాటికి నువ్వు ఒక మగ పిల్లవాడికి జన్మనిస్తావు. ఆ పిల్లవాడు సామాన్య పిల్లవాడు కాదు, నీకు నీ వంశానికి గొప్ప పేరు ప్రఖ్యాతుల్ని సంపాదించి పెడతాడు. మీ వంశం మొత్తం కూడా అతని పేరు మీదే వృద్ధి చెందుతుంది అని చెప్పి ఆశీర్వదిస్తాడనమాట. ఆశీర్వదించిన తర్వాత ఆ పేద నంబూద్రి బ్రాహ్మణుడు ఆ ఊరు వదిలి మర్నాడు పొద్దున్నే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత సంవత్సరం తిరిగేటప్పటికి వీళ్ళకి పూజారి గారికి పూజారి గారి భార్యకి ఒక మగ పిల్లవాడు పుడతాడు. ఆ పిల్లవాడికి కుంచెన్ అని పేరు పెడతారు.
ఆ పిల్లవాడే పెరిగి పెద్దవాడైన తర్వాత చాలా గొప్పవాడవుతాడు. అతను వట్టం తుల్లాల్ అనే కావ్యాన్ని రచిస్తాడు. అది పద్దెనిమిదవ శతాబ్దంలో రాయబడింది. అంటే క్రీస్తు శకము రెండవ శతాబ్దంలో భరతముని ఆయన నాట్యశాస్త్ర సూత్రాలకు అనుగుణంగా ఒక భరతనాట్యాన్ని రూపొందించి నాట్యశాస్త్రాన్ని రాశాడు. కానీ దాన్ని సంస్కరించుకుంటూ దాన్ని ఆధారంగా తీసుకుని వట్టం తుల్లాల్ అనే ఒక నాటక రూపకాన్ని ఈయన రచిస్తాడు. ఎవరు? ఈ కుంచెన్ నంబియార్. ఇక్కడ మనం వట్టం తుల్లాల్ గురించి కొంచెం చెప్పుకుందాం. ఎందుకంటే ఈ వట్టం తుల్లాల్ అనేది హాస్యంతో కూడిన వ్యంగ్యము, సమాజంలో జరిగే వివిధ విషయాలపైన సునిశ్చితమైన హాస్యాన్ని జోడించి రచిస్తారు. ఇది ఆధ్యాత్మిక రచనే కానీ దాంట్లో హాస్యము వ్యంగ్యము కూడా ఉంటుందన్నమాట. దీన్ని ఇప్పటికీ కేరళలోని దేవాలయాల దగ్గర జరిగే ఉత్సవాల్లో నృత్య రూపకంగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక గాయకుడు, ఒక మృదంగ వాద్యకారుడు ఉంటారంతే. అంటే ఇంచుమించు ఇది మన హరికథ లాంటిది. హరికథలు ఉంటాయి కదా, హరికథలో కూడా పురాణం ఇతిహాసాల గురించే చెప్తారు. మధ్య మధ్యలో హాస్యాన్ని కూడా రంగరించి చెప్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ వీళ్ళకి రంగురంగుల వస్త్రాలు ధరించి తలపాగా కట్టుకుని ముఖానికి రంగు వేసుకుని ఇవన్నీ చేసుకుని చెప్తారనమాట. మనకు హరికథలో అది ఉండదు. వీళ్ళు రంగులు కోసం వరిపిండి, పసుపు, నల్లబొగ్గు ఈ మూడింటినే వాడతారు. వీటితో కుంకుమ, వీటితోనే వీళ్ళు మేకప్ చేసుకుంటారనమాట. ఈ కుంచెన్ నంబియారు చాలా గొప్ప పండితుడి కింద పేరు ప్రఖ్యాతులు గడిస్తాడు. ప్రాచీన మలయాళ కవిత్రయంలో కుంచెన్ నంబూద్రి ఒకడు. అంటే ముగ్గురున్నారు ప్రాచీన మలయాళ కవిత్రయం. ఒక ఆయన తుంచత్ ఎజుతచ్చన్, రెండో అతను చేరుస్సెర్రి నంబూద్రి, మూడో అతను కుంచెన్ నంబియార్. వీళ్ళ ముగ్గురిని కవిత్రయము అని చెప్పేసి మలయాళ సాహిత్యంలో చెప్తూ ఉంటారు. అసలు ఈ కుంచెన్ నంబియారు వట్టం తుల్లాలు రచించడానికి గల కారణం ఏంటి, అతనికి ఏ రకమైన ప్రేరణ వచ్చింది, ఎందుకు రాశాడు అంటాకి దీనికి ఒక కథ చెప్తారు. కుంచెన్ నంబియారు ఒకసారి చెకియార్ కూతు అని చెప్పబడే ఒక నాటక ప్రక్రియ ఉంటుంది. ఆ చెకియార్ కూతు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇతను అక్కడ మిజావు మిజావు అనే ఒక డోలు వాద్యాన్ని వాయిస్తూ కునిపాట్లు పడుతూ ఉంటాడు. ఈ చెకియార్ కూతు చెప్పే అతను అతను రామన్ చెక్కియార్ అనమాట. ఆ కూతు చెక్కియార్ ఏదైతే ఉందో చెక్కియార్ కులస్తులు చెప్తారు. అది కూడా పౌరాణికానికి సంబంధించిన కథలు గాథల్ని ఆధారంగా చేసుకుని అలంకరణ చేసుకుని స్టేజీ మీద ఒక డ్రామా కింద పెర్ఫామ్ చేస్తూ ఉంటారన్నమాట. ఈ నిదట్లో కునిపాట్లు పడుతున్న ఈ కుంచెన్ నంబియార్ని ఎటకారం ఆడతాడు. ఎటకారం ఆడి చిన్నబుచ్చినట్టుగా మాట్లాడతాడు. మాట్లాడితే కుంచెన్ నంబియార్కి కోపం వస్తుంది. అప్పుడు వెంటనే అతను ఉత్తమ్ తల్లాలనే కొత్త సాంప్రదాయాన్ని నెలకొల్పుతాడు. తను పండితుడవటం వల్ల చెక్కియార్ కూతుకి పోటీగా కొత్తగా ఈ వట్టం తొల్లాల్ అనే దాన్ని రూపొందిస్తాడు. అంటే ఇది నృత్య నాట్యాలతో కలయికతో ఉన్న ఒక రూపకం అనమాట, ఒక డ్రామా అనమాట, ఒక నాటకం అనమాట. తర్వాత కాలంలో ఈ వట్టం తొల్లాలు కూడా చాలా అభివృద్ధి చెందింది. దాంట్లో మూడు రకాలైన వట్టం తొల్లాళ్ళు ఉన్నాయి. ఒకటి కుంచెన్ నంబియారు రచించిన వట్టం తొల్లాలు, తర్వాత కాలంలో సీతాంకం తొల్లాలు, మూడోది పరయం తొల్లాలు. ఇవన్నీ కూడా ఈ వట్టం తొల్లాల మీద ఆధారపడే అభివృద్ధి చేసిన కొన్ని సాంప్రదాయాలు. ఈ కేరళ దేవాలయాల్లో కూతంబళం అని ఒక ఆడిటోరియం ఉంటుంది. ఈ ఆడిటోరియంలో ప్రదర్శిస్తూ ఉంటారు. ఆడిటోరియంని కేరళ భాషలో కూతంబళం అని చెప్పేసి అంటారు. ఈ వత్తం తొల్లాలు నాటకం చాలా గొప్పగా చాలా గొప్పగా ఉంటుంది. ఒక నాటక సాహిత్య ప్రక్రియ అన్నమాట. అందుకే కాళిదాస్ గారు ఏమన్నాడంటే నాటకాంతం హి సాహిత్యం అంటే నాటకం అంతం అంటే అంతం అంటే చివరని కాదు, నాలుగిట్లో సాహిత్య ప్రక్రియలో చివరిది నాటకం అని చెప్పేసి చెప్తాడు. అంటే కవిత్వం, వ్యాసం, కథలు ఇలాంటివి రాసిన తర్వాత చివరగా నాటకం రాయాలి. నాటకం రాయటం అంటే చాలా గొప్ప కళ, అది అంత ఆషామాషి కళ కాదు. అంచేత నాటకం రాయటం చాలా కష్టం. అంచేతనే కాళిదాసు ఏమన్నాడు, నాటకాంతం హి సాహిత్యం అన్నాడు. దాన్నే పెద్దలు ఇంకో రకంగా కూడా చెప్తారు, కావ్యేషు నాటక రమ్యం, కావ్యాలన్నింటిలోకి నాటకమే రమ్యంగా ఉంటుంది. నాటకేషు శకుంతలం, ఆ నాటకాలన్నింటిలోకి శకుంతలం చాలా గొప్పగా ఉంటుంది. కాళిదాసు రచించిన శాకుంతలం, అభిజ్ఞాన శాకుంతలం అనే నాటకం చాలా గొప్పది సంస్కృత భాషలోనే. సంస్కృత భాషలో కాదు, భారతీయ భాషలన్నింటిలోకి కూడా చాలా గొప్పది. మన ఆంధ్రదేశంలో కూడా నాటకాలు ఆడటం, నాటకాల్లో పద్యాలు చదవటం ఇవన్నీ ఉంటాయి. ఈ పద్యాల ప్రక్రియని నాటకాల్లో మొట్టమొదటిసారిగా మన తెలుగులో ప్రవేశపెట్టిన ఆయన వసకవి. వసకవి అని ఆయన్ని సంక్షిప్తంగా పిలుస్తారు. ఆయన పేరు వడ్డాది సుబ్బారాయుడు. ఆ వడ్డాది సుబ్బారాయుడు గారు అనే కవి మొట్టమొదటిసారిగా నాటకాల్లో పద్యాల్ని ప్రవేశపెట్టాడు. ఆ తర్వాత పద్యం ప్రాముఖ్యత, ఆ నాటకాలే పద్యాలుగా, పద్యాలే నాటకాలుగా సాగిన సంస్కృతి మన తెలుగు భాషా చరిత్రలోను నాటక చరిత్రలోను మనం చూస్తాం.
ఈ వట్టంతుల్లాలు రచించిన కుంచెన్ నంబియార్ గురించి మనం చెప్పుకున్నాం కాబట్టి అసలు నంబియార్లు అంటే ఎవరు, కేరళలో నంబియార్లు ఎవరు? మనం ఇప్పుడు దాకా కథల్లో నంబూదిరిల గురించి చెప్పుకున్నాం, కానీ నంబియార్ అన్నది ఇప్పుడే వచ్చింది. ఈ నంబియార్ అంటే ఎవరు? ఈ నంబియార్లు అంటే కేరళ సమాజంలో బ్రాహ్మణుల కన్నా కింద వర్గం వారు, అట్లాగే నాయర్ల కన్నా పై స్థానంలో ఉన్నవాళ్ళు. వీళ్ళు బ్రాహ్మణులాగా మన జంధ్యం వేసుకుంటారు, థ్రెడ్, సాక్రెడ్ థ్రెడ్ని ధరిస్తారు వీళ్ళు. వీళ్ళు కూడా గుడిలో పూజలు, నంబియార్లు పూజలు కాకుండా ఈ పూజకు సంబంధించిన వాయిద్యాలు వాయించడం లేదా ఈ పువ్వులు మాలలు కడతాం, ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు. నాయర్లకి నంబూద్రులకి మధ్యన జరిగే వివాహాల్లో ఈ నంబియార్ కులం పుట్టిందని వాళ్ళనే నంబియార్లు లేదా పుష్పన బ్రాహ్మణులు అని అంటారు. నంబూదిరుల కంటే కొంచెం తక్కువ వాళ్ళు అనమాట. ఈ నంబియార్ స్త్రీలని నంగియార్ నంగియార్ అంటారు. అదే మనం నంబూద్రి స్త్రీలనైతే అంతార్జనం అంటారు. ఈ నంబియార్ స్త్రీలని, ఈ నంబియార్ ఇల్లాలని మన వాళ్ళు నంగియార్ అని పిలుస్తూ ఉంటారు మలయాళ భాషలో. ఇది వట్టంతుల్లాలు రచించిన కుంచెన్ నంబియార్ యొక్క కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు ఇంకో కథ చెప్పుకుందాం. అంతవరకు సెలవు. మిత్రులందరికీ నమస్కారం. మీ ఆదిశేషు.